హాయ్ అండి, welcome to Lavanya Randoms. ఇవాళ మనము రూపా boutique నుంచి Kids dresses చూడబోతున్నాము. శ్రావణ మాసానికి ముందుగానే రెడీ అయిపోయారు రూపా boutique వాళ్ళు. సో మనం కూడా ఒకసారి కలెక్షన్స్ చూసి ఎలా ఉన్నాయో మీరే చెప్పండి. ఇవన్నీ వచ్చేసి టూ ఇయర్స్ దగ్గర నుంచి ఫోర్ ఇయర్స్ వరకు చూపించాము. శాంపుల్ ఐటమ్స్ అనుకోవచ్చు. బనారస్లో కానీ టిష్యూస్లో కానీ లాంగ్ frocks డిజైన్ చేశారు, మంచిగా ఉన్నాయి పట్టు లుక్లో. ఇవే ఐటమ్స్ ఫైవ్ టు సిక్స్ ఉన్నాయి, సిక్స్ టు ఎయిట్ ఇట్లా ఏజ్ పెరిగే కొద్దీ అన్నీ ఉన్నాయండి సేమ్ ఐటమ్సే. మీరు జస్ట్ క్లియర్గా చూడండి ప్రైసింగ్ అదంతా. అండ్ ఏ ఏజ్కి కావాలో అది క్లియర్గా మెన్షన్ చేస్తే దాని ప్రకారం మీకు ప్రైసింగ్ కూడా చెప్తారు. కేపీహెచ్పి రోడ్ నెంబర్ ఫైవ్లో షాప్ లొకేట్ అయి ఉంటుంది. వీళ్ళది వాకిన్స్ ఉన్నాయి, ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు. క్లియర్గా చూస్తే ప్రైసింగ్ అదంతా అర్థమవుతుంది అనమాట. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ షేర్ చేయొచ్చు వాళ్ళకి. సో చాలా బాగున్నాయి. అంటే శ్రావణ మాసం అనగానే ముందు మనం కొనుక్కున్న కొనకపోయినా పిల్లలకి వెతుకుతాము. అండ్ బయట stitching ఛార్జెస్ కూడా టూ మచ్ ఉన్నాయి పిల్లలకి. సో ఒకసారి చూసి ఆర్డర్ చేసుకోండి.
హాయ్ అండి, నమస్తే. Welcome to Roopa boutique. మన షాప్ వచ్చి కేపీహెచ్పి రోడ్ నెంబర్ ఫైవ్లో ఉంటుంది. మలబార్ గోల్డ్కి ఉమెన్స్ వరల్డ్కి మధ్యలో ఉంటుంది. అక్కడ నుంచి టూ హండ్రెడ్ మీటర్స్ లోపలికి వస్తే రైట్ సైడ్లో ఉంటుంది. నియర్ బై పోస్ట్ ఆఫీస్ దగ్గరికి వస్తే ఫో ఫోర్త్ బిల్డింగ్లో ఉంటుంది. ఇప్పుడు మన మన దగ్గర మంచి మదర్ అండ్ డాటర్ కాంబో ఉన్నాయి, చిన్నపిల్లలకు ఉన్నాయి, అడల్ట్స్కి ఉన్నాయి, అందరికీ మంచి మంచి కలెక్షన్ అయితే ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడైతే చూపించేవైతే మనం చిన్నపిల్లలకి టూ ఇయర్స్ నుంచి ఫైవ్ ఇయర్స్ వరకు, ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి ఎయిట్ ఇయర్స్ వరకు, నైన్ ఇయర్స్ నుంచి లెవెన్ ఇయర్స్ వరకు చూపిస్తున్నాము. కలెక్ట్ మంచి మంచి కలెక్షను, కొత్త కలెక్షను కలెక్షన్లోకి అయితే వచ్చేద్దాం.
పైథానీలో
డిజైన్స్ వచ్చాయి. ఇవి మనం టిష్యూ టిష్యూ పైతాని. ఇందులో మనకి బుటీస్ కూడా చూడండి, మంచి బుటీస్ కూడా ఉన్నాయి. ఇవి వచ్చి మనకి టూ ఇయర్స్ నుంచి ఫైవ్ ఇయర్స్ వరకు సరిపోతాయి. మనకి లోపల ఖర్చులు కూడా ఉంటాయి, ఇక్కడ ఖర్చులు కూడా ఉంటాయి, మనం ఇప్పుకోవచ్చు. మనకి జిప్పు ఉంటుంది, జిప్పు వేసుకోవడానికి కూడా ఫ్రీగా ఉంటుంది. ఇక్కడైతే మనకు ఫిల్ట్ ఉంటుంది అనమాట, లెంత్ చేసుకోవడానికి. ఫుల్ హ్యాండ్ క్లాత్ అయితే లోపల ఉంటుంది. ఈ పిల్లలకి చక్కగా మనం బుట్ట చేతులు పెట్టుకొని చక్కగా ముద్దుగా కుట్టించుకుంటే చాలా బాగుంటుంది అనమాట. దీని ప్రైస్ వచ్చి హండ్రెడ్ టెన్ పర్సెంట్ డిస్కౌంట్లో ఉంది ఇది.
పొట్టిన
ఇందులో వన్ బై వన్ కలర్ చూపించేస్తున్నాను. ఇది మంచి వైన్లో ఉంది. వైన్కి మంచి ఇది బుట్టీస్ కూడా చాలా బాగున్నాయి, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇవన్నీ ప్రైస్ అయితే మీకు చెప్పాను కదా. మనకు ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ ఉంది. ఆన్లైన్లో పర్చేస్ చేయాలనుకున్న వాళ్ళైతే మన స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నంబర్కి మనకి వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి, మనం మేము రిప్లై ఇస్తాం. ఏమైనా కొంచెం లేట్ అయినా సరే రిప్లై అయితే ఉంటుంది. ఇదైతే మనకి మంచి పింక్లో వచ్చేసింది. ఈ బోర్డర్ అయితే మారింది కొంచెం, బుట్టీస్ కూడా కొంచెం మారాయి. ఒక్కో దానికి ఒకలా ఉంటుంది. క్లాత్ అయితే సేమ్ అదే. ఇప్పుడు చిన్నపిల్లలకి చాలామంది మంచిగా రిచ్గా కావాలి అనుకుంటే కనుక ఇవి చాలా బాగుంటాయి. వేసుకున్న చూడ మంచి ఫీల్ ఉంటుంది, మెత్తగా ఉంటాయి కూడా క్లాత్. ఇది వచ్చి మంచి నెమలి గ్రీన్ అనమాట.
ఇవన్నిటికి సిల్వర్ లైట్లా ఉంది, లైట్ లైట్ gold, సిల్వర్ కూడా కాదు ఇది, లైట్ గోల్డ్లో ఇచ్చారు టుష్ లోపల బుటీస్. ఇది కూడా వైన్ అనమాట. ఇది వచ్చి మంచి రెడ్కి, పూజలకి అన్నిటికి మంచిగా ఉంటాయి, పుట్టినరోజులకి, పూజలకి, పండగలకి చాలా బాగుంటాయి. ఇవన్నీ ఫోర్టీన్ హండ్రెడ్, టెన్ పర్సెంట్ అయితే డిస్కౌంట్. మంచి టిష్యూ పట్టులోనే మనకి ఇక్కడ లోపల డిజైన్ కూడా జరీ కూడా చూడండి, మనకు బాందిని డిజైన్ వచ్చేసింది. ఇక్కడ మనకు పైతానీ బార్డర్ వచ్చేసింది. కలర్ కాంబినేషన్ అయితే చూడండి ఎంత బాగుందో పింక్లో. మనకి ఇందులో టూ ఇయర్స్ నుంచి ఫైవ్ ఇయర్స్ వరకు ఉన్నాయి. ఇందులో ఇవే మోడల్లో పిల్లలకి సిక్స్ ఇయర్ నుంచి ఎయిట్ ఇయర్స్ వరకు ఉన్నాయి, నైన్ ఇయర్ నుంచి లెవెన్ ఇయర్స్ వరకు కూడా ఉన్నాయి. ఇవి ఎవరైనా సరే ఈ ఫొటోస్ చూస్తే మీరు అందులో పిక్ చేసుకోవచ్చు. దగ్గరగా ఉన్న వాళ్ళు అయితే మన షాప్ అయితే కంపల్సరీ విజిట్ చేయండి. ఇవన్నీ fourteen hundred, ten percent discount ఉంది. ఇది మంచి ఎల్లో, మస్టర్డ్ ఎల్లో, చాలా బాగుంది. ఇప్పుడు హల్దీ ఫంక్షన్స్కి వాటికి బాగుంటున్నాయి. ఇదైతే లావెండర్లో ఆనియన్ పింక్ అంటాం చూడండి, ఆ పింక్లో ఉంది ఇది. కలర్ కాంబినేషన్ అయితే ఒక దాని మించి ఒకటి ఉన్నాయి. వీటి గురించి మనం చెప్పవసరం లేదు, చాలా బాగున్నాయి. ఇది మెహందీ గ్రీన్, ఇది లైట్ లావెండర్, ఇది వచ్చి మంచి ఆరెంజ్. ఇందులో డిజైన్ మారింది. బెనారస్లో మనకి పీచ్ పింక్లా ఉంటుంది, ఇది డిసెంబర్ కలర్ అంటాం, ఆ కలర్లో ఉంది. దీనికి బాందిని కూడా చూడండి, ఇది పైతాని కూడా చాలా బాగా రిచ్ లుక్ వచ్చింది. ప్రతిదానికి హ్యాండ్స్ అయితే లోపల ఉంటాయి. ఇది వచ్చి మంచి ప్యూర్ బెనారస్లో వచ్చేసింది. కలర్ కాంబినేషన్ కూడా చూడండి చాలా బాగుంది. ఇక్కడ మొత్తం మనకి జరీ లైన్స్లో జరీ డిజైన్ వచ్చేసింది, బుటీస్ వచ్చాయి. ఇక్కడ డిజైన్ బార్డర్ కూడా చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో, ఫ్లవర్ డిజైన్లో చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ ఏంటి ఇది. దీని ప్రైస్ వచ్చి ఫోర్టీన్ ఫిఫ్టీ, టెన్ పర్సెంట్ అయితే డిస్కౌంట్ ఉంది. ఇందులో ఇదొకటి pink and blue, royal blue. ఇది బ్లూకి మజంతా పింక్. ఇది వచ్చి మంచి పైతానీలో ఏదో ఒక డిజైన్ అనమాట. మనకి ఫ్లవర్ డిజైన్ చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగున్నాయి. మంచి పింక్కి గ్రీన్ వచ్చిందనమాట. ఇది వచ్చి మంచి మెహందీ గ్రీన్కి పింకు, ఇది స్కై బ్లూకి పింకు, ఇది మంచి రెడ్కి గ్రీన్ కాంబినేషన్ వచ్చింది. ఇది వచ్చి మంచి ఫ్యాన్సీ పట్టు అనమాట. ఇది ఇది మగ్గం వర్క్తో ఉంది. టూ ఫైవ్ ఉంటుంది దీని ప్రైస్ అయితే. హ్యాండ్స్ కూడా ఇలా వచ్చేసినాయి. టెన్ పర్సెంట్ అయితే డిస్కౌంట్ ఉంది. దీనికి మంచి పట్టులో మనకి బంపర్ ఆఫర్ డిస్కౌంట్ కూడా బాగుంది దీనికి.
ఇది థౌజండ్లోనే వచ్చేస్తుంది, చాలా తక్కువ రేట్లో ఉన్నాయి. థౌజండ్లో మనకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వచ్చేస్తుంది. ఇదైతే మంచి మెరీన్. ఇది వచ్చి మంచి మెజంతా పింక్కి వైలెట్ బార్డర్. ఇది వచ్చి నాచు గ్రీన్కి రెడ్. మన దాకా ఆన్లైన్ ఉంటుంది, ఆఫ్లైన్ ఉంటుంది, కార్గో ఉంటుంది, డిటిడిసి కొరియర్ ఉంటాయి. మనకి వర్కింగ్ డేస్ అయితే త్రీ డేస్ ఉంటాయి. వర్కింగ్ డేస్లో తెస్తే త్రీ డేస్కి వచ్చేస్తుంది, లేదంటే ఒకరోజు ఎక్స్ట్రా అవుతుంది. మనకు మీ దగ్గరికి ప్రోడక్ట్ వచ్చే వరకు కూడా మాదే బాధ్యత, పూర్తి బాధ్యత. ఇది వచ్చి మంచి రెడ్ గ్రీన్ వచ్చింది. ఇవన్నీ థౌజండ్లో మనకు వస్తున్నాయి. టెన్ పర్సెంట్ అయితే అయితే మనం ఎప్పటి నుంచో పెడుతున్నాము, అయినా అప్పటి నుంచి కూడా ఇవి పద్దాకా అడుగుతున్నారు. అయిపోయినాయి, కొన్ని రోజులు లేవు, అయిపోతే ఏవో ఒక రెండు మూడు దొరికినాయి తీసుకొచ్చాం. ఇవైతే చాలా బాగుంటాయి, క్రష్ మోడల్ అనమాట. చాలా మెత్తగా ఉంటుంది అనమాట, వేసుకుంటే చాలా నీట్గా మెత్తగా వేసుకున్నట్టు కూడా లైట్ వెయిట్గా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చి థౌజండ్, టెన్ పర్సెంట్ అయితే డిస్కౌంట్ ఉంది మనకి. ఈ రెండు కలర్సే దొరికాయి, అయిపోయినాయి కలర్స్ అన్నీ. ఇది వచ్చి మంచి ప్లా ఆకు డిజైన్లో ఉంది. ఇది మా బ్లూకి గ్రీన్ వచ్చింది, ఇది గ్రీన్కి పింక్ వచ్చింది. ఇది మనకి తబలా టైప్లో వీణలు, తబలాలు ఇవన్నీ మనకి బూర, ఇవి చిన్నపిల్లలు వేసుకుంటే చాలా ముద్దు ముద్దుగా ఉంటారు, చాలా బాగుంటాయి ఇవి. ఇవి కూడా మనకి థౌజండ్లో వచ్చేస్తుంది. టెన్ పర్సెంట్ అయితే డిస్కౌంట్ ఉంది. ఇది మంచి పర్పుల్ అండ్ ఎల్లో, మంచి కలర్ కాంబినేషన్. ఇది వచ్చి కలంకారీ డిజైన్లో చూడండి, మనకి ప్రీవియస్గా పెట్టాము, ఇవి అయిపోయినాయి, కొన్ని ఉన్నాయి ఇంకా, అవి కుట్టించాం. చాలామంది అడిగారు, ఎవరైతే లేవని అప్పుడు వెళ్ళిపోయారో కావాలనుకున్న వాళ్ళైతే మన స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. మేమైతే పిక్ పెడితే మీరు అవి ఉన్నాయి లేనివి కూడా చెప్తాము. ఇవి త్వర త్వరగా అయిపోతాయి, ఉండవు అసలు చిన్నపిల్లలకి. ఇది కూడా చాలామంది అడిగారు, అప్పుడైతే లేదు, ఇప్పుడు వచ్చింది. ఇది కూడా మనకి థౌజండ్లో టెన్ పర్సెంట్ డిస్కౌంట్. ఇది వచ్చి మంచి బాందిని పింక్లో నావీ బ్లూ వచ్చింది. ఇక్కడ జరీ లైన్స్ కూడా వస్తాయి. ఇది కూడా మనకు థౌజండ్. ఇప్పుడు ఇవన్నీ మనము చిన్నపిల్లలకు చూపిస్తున్నాము. ఇవన్నీ సిక్స్ ఇయర్స్ నుంచి ఎయిట్ ఇయర్స్ పిల్లలకి, నైన్ ఇయర్స్ నుంచి లెవెన్ ఇయర్స్ పిల్లలకు కూడా ఇవన్నీ మనకి ఈ రోల్లో ఉన్నాయి. వీటి ఇవే కాకుండా మనకి ఇందులో ఈ రోల్లో కూడా మన దగ్గర అన్నీ ఉన్నాయి. ఈ పిల్లలకు చూపించినవి మీరు ఆన్లైన్లో మాకు ఆన్లైన్లో మీరు వాట్సాప్లో మాకు కాంటాక్ట్ అయితే కనుక మేమైతే రిప్లై అయితే ఇస్తాము ప్రతిదానికి. మీకు ఏది కావాలన్నా సరే ఇవన్నీ సైజులు మాత్రం ఉన్నాయి మన దగ్గర. మీరు ఏం కావాలన్నా మీరైతే మమ్మల్ని అడగండి. లేదు అంటే మీరు దగ్గరగా ఉంటే కనుక షాప్ విజిట్ చేయండి, నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి. ఇవే కాదు ఇంకా చాలా ఉంటాయి, అన్నీ వీడియోలో చూపించలేం కదా, అందు గురించి నుంచి ఫైవ్ ఇయర్స్ వరకు ఉన్నాయి. ఇవన్నీ మనకు సిక్స్ ఫిఫ్టీలో వచ్చేస్తున్నాయి, బంపర్ ఆఫర్లో ఉన్నాయి. ఎవరైనా కావాలనుకుంటే కనుక ఆన్లైన్లో మీరు నంబరు డిస్ప్లే మీద ఉన్న నంబర్ని కాంటాక్ట్ అవ్వండి, మీరు రిప్లై అయితే ఇస్తాము. కావాలనుకున్న టిక్ మార్క్ పెట్టండి. ఇది మంచి రెడ్కి గ్రీను, ఇవన్నీ కంచి బార్డర్లోనే వచ్చేస్తున్నాయి. కొన్ని ఆయిల్ ప్రింట్లు కూడా ఉన్నాయి, కలంకారీ డిజైన్స్ అన్నీ కలిసి పెట్టేసాం. ఇవైతే మంచి గ్రీన్కి పింక్ వచ్చింది. ఇది బ్లూకి ఫ్లవర్ డిజైన్ లోటస్ డిజైన్లో వచ్చేసింది. ఇవన్నీ మనకి సిక్స్ ఫిఫ్టీలోనే వచ్చేస్తున్నాయి. ఇది కలంకారీ గ్రీన్కి రెడ్ వచ్చింది. ఇది ఎల్లోకి పింక్ వచ్చింది. ఇది క్రీమ్ కలర్. ఇది గ్రేకి మనకి ఇక్కత్ డిజైన్లో వచ్చింది, కంచి బార్డర్. ఇది చందేరి కాటన్, ఇది కూడా మనకి చందేరిలోనే వచ్చేస్తుంది. ఇది కడ్డీ బార్డర్లో మనకి బాందిని డిజైన్ వచ్చింది. ఇవన్నీ మనకి కేవలం సిక్స్ ఫిఫ్టీలోనే వచ్చేస్తుంది కదా. కలెక్షన్ అయితే చూసారు కదా, చాలా మంచి మంచి ఆఫర్స్తో ఉన్నాయి. మన దగ్గర ఫైవ్ హండ్రెడ్ నుంచి కూడా స్టార్టింగ్ ఉన్నాయి. అవి మనం షాప్ దగ్గరికి వస్తే చూపిస్తాము. ఎందుకంటే లేదంటే మీరు డిస్ప్లే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నంబర్లో మీరు కాంటాక్ట్ అయితే కనుక మీ ఏమైనా కావాలి అంటే కనుక మీరు పిక్ చూపిస్తాం మేము, అప్పుడు మీరు సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు మన దగ్గర టూ ఇయర్స్ నుంచి ఫైవ్ ఇయర్స్ పిల్లలకి, ఎయిట్ ఇయర్స్ నుంచి సిక్స్ ఇయర్స్ నుంచి ఎయిట్ ఇయర్స్ పిల్లలకి, నైన్ ఇయర్ నుంచి లెవెన్ ఇయర్స్ పిల్లలకి మొత్తం ఇప్పుడు చూపించినట్లు అందరికీ ఉన్నాయి. ఎవరైనా కావాలి అనుకుంటే మీరు దగ్గరుంటే కనుక మన షాప్ అయితే విజిట్ చేయాలి కంపల్సరీగా. చేస్తే కనుక ఇక్కడ చాలా మంచి మంచి కలెక్షన్ ఉన్నాయి. మదర్ అండ్ డాటర్ కాంబోలు కూడా ఉన్నాయి మన దగ్గర. ఇగో చిన్నపిల్లలకి అందరికీ ఉన్నాయి మన దగ్గర, అడల్ట్స్కి ఉన్నాయి అందరికీ. మీరైతే కంపల్సరీ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి కావాల్సిన వాళ్ళు అయితే వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. దగ్గరుంటే కంపల్సరీ మన షాప్ అయితే విజిట్ చేయండి. కొత్త కొత్త కలెక్షన్స్ వచ్చాయి, మిస్ అవుతారు మీరు చాలా. అందు గురించి మీకు చెప్తున్నాము. చాలా రోజులు లాంగ్ అయింది video కూడా చిన్నపిల్లలది.